రోడ్లపై తిరుగుతున్న పశువుల వల్ల ప్రజలకు ఇబ్బందులు ప్రమాదాలు పెరుగుతున్న నేపథ్యంలో మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ స్వయంగా పర్యవేక్షించి రోడ్డుపై వదిలిపెట్టిన పశువులను గుర్తించి ఎస్పీసీఏకు తరలించారు పశువుల తరలింపు కార్యక్రమాన్ని మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వీవి సత్యనారాయణ స్వయంగా పర్యవేక్షించారు రోడ్లపై పశువులు కనిపిస్తే తక్షణమే చర్యలు తీసుకుంటామని నిర్లక్ష్యం సహించబోమని సిబ్బందికి స్పష్టం చేశారు ట్రాఫిక్ అంతరాయం ప్రమాదాల నివారణ కోసమే ఈ ప్రత్యేక డ్రైవ్ చేపట్టినట్టు అధికారులు తెలిపారు ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ హెల్త్ ఆఫీసర్ శానిటేషన్ అధికారులు పాల్గొన్నారు

ఉన్నాయో అవి రోడ్డు మీద తిరుగుతున్నాయి దానివల్ల ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుంది ఇప్పుడు రాత్రి కూడా కొన్ని ఆవుల్ని మనకి తరలి గోశాలకి జరిగింది ఇప్పుడు కూడా స్వయంగా ఒక పది ఆవుల్ని మన ఇక్కడ గోశాలకి తరలించ జరుగుతుంది అదేవిధంగా ఈ సిబ్బంది ఎవరైతున్నారో అందరికీ కూడా ఇన్స్ట్రక్షిస్తున్నాము ఎక్కడైనా ఏదైనా ఆవు రోడ్డు మీద కనిపిస్తుంటే కన్సన్ సిబ్బందే రెస్పాన్సిబుల్గా తిట్లా తీసి ఒక ఆర్డర్ కూడా ఇస్తున్నాను మరి యజమానులు కూడా గమనించాలి ఎందుకంటే వాళ్ళు దానివల్ల లబ్ధి పొందుతున్నారు ఇంట్లో పెరిగి సక్రమంగా పెంచుకుంటే దానివల్ల ఇబ్బంది ఏర్పడదు అలా వదిలేయటం వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా ప్రమాదాలు ఏర్పడుతున్నాయి ఏదైనా ఒక ఆవుని లేకుండా ఒక గేదెని ఒక పెరిస్థితిని ఒక మోటార్ సైకిల్ని గుర్తిస్తే అతను కింద పడిపోవటం కాళ్ళు ఇది చేస్తుంది నా క్లాస్ కంటే నా ఫ్రెండ్ ఒక టీచర్ గారు మొన్న ఒక ఆవు గుద్దేట వల్ల కింద పడిపోవటం మనకి సిద్ధార్థ హాస్పిటల్ ఆపరేషన్ చేసి మనిషి మీద ఉన్నారు అట్లా చాలా మంది ఉన్నారు తెలియకుండా ఇట్లాగే మనకు తెలిసిన వాళ్ళు ఎలాగో తెలియని వాళ్ళు చాలామంది సఫర్ అవుతారు దయించి ఈ జంతు యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం ప్రభుత్వం సహకరించాలి ఆవు పాలు పిండేసుకుని గేది రోడ్డు మీద గొయ్యడం అది మంచిది కాదు దానివల్ల ప్రమాదం గురపడుతున్నాయి రోడ్డు శానిటేషన్ ఉండదు ప్రమాదం కూడా ఏర్పడుతున్నాయి దట్టు అవి కలుషితమైన ఈ ప్లాస్టిక్ కవర్ అయ్యి తినడం వల్ల దానికి అనారోగ్యం ఫాల్ అవుతుంది గమనించుకోవాలి తర్వాత మనకి ఈరోజు అక్కడ ఒక ఆ కెనాల్ ఏదైతే ఇంద్రపాలెం కెనాల్ రోడ్ ఉందో ఆ కెనాల్ రోడ్ని బ్యూటిఫికేషన్ చేయడం కోసం కలెక్టర్గా అనుమతి కోసం ప్లాన్ చేస్తున్నాము అక్కడ ఒక సీసీ కెమెరా అది అలారంలో అంటే ఎవరైనా చేస్తేస్తే నువ్వు చెప్తే అక్కడ వేయకూడదని చెప్పే విధంగా వాయిస్ మెసేజ్ పెట్టి సీసీ కెమెరా ఏర్పడకి ప్రయత్నం చేస్తున్నాము అదేవిధంగా అక్కడ మనకి ఒక వాల్ వాల్ కానీ ప్లాస్టిక్ సంబంధించిన ఫెన్షింగ్ కూడా ఏర్పడకే ప్లాన్ చేస్తున్నాము అదేవిధంగా ఈ పశువుని తరలితీ ట్రాయల్ని కూడా ప్లాన్ చేస్తున్నాము అది కూడా తొందరగా మన కలతగారి యొక్క ఆమోదం మేరకు ఆమోదం పొందుకొని అది కూడా మనం యాక్సి తీసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే శానిటైజేషన్ మరి స్వచ్ఛ ఎంత మనం చేసినా ఈ పశువులు రోడ్డు మీద తేడేయటం వల్ల ఉన్న క్లానింగ్ మనకు జరిగి దానివల్ల పాడ మీద ఏ బండి మోడీ వెళ్ళినా అది సిడ్ అయ్యి ఆ చక్రం లేకపోతే ఆ టైర్స్కి డే కింద పడిపోవడం కూడా జరుగుతుంది అది కూడా రెండు మూడు తీసుకోవచ్చు అందరికీ నా రిక్వెస్ట్ అండి ఎస్పెషల్లీ ఈరోజు స్పెషల్ డ్రైవ్గా దీన్ని చేపట్టడం ముఖ్యంగా ఎవరైతే దీనికి శానిటరీ సిబ్బంది ఉన్నారో దే మస్ట్ బి రెస్పాన్సిబుల్ ఆన్ దట్ యానిమల్స్ ఆర్ సపోజ్ ట్రావెలింగ్ ఆన్ దట్ రోడ్ అదొకటి ఒకటి మనం చేస్తున్నాం ఈరోజు థ్యాంక్ యూ